ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. దీపావళి రోజు రాత్రి ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజ చేస్తే వారికి ఆ సంవత్సరం మొత్తం ధనధాన్యాలకి లోటు అనేది లేకుండా ఉంటుంది. మీరు ఇది కుటుంబంలో కుటుంబ పెద్ద కానీ ఎవరైనా ఒకరు చేయవచ్చు. దీపావళి రోజు ప్రతి ఒక్కరూ కూడా అంటే మనం ఆచరించడానికి ప్రయత్నం చేయవలసిన చిన్న ఉపాయం. అలాగే చాలా తేలికైన ఉపాయం, వస్తువులు కూడా చాలా తేలిగ్గా దొరుకుతాయి. ఈ ఉపాయం చేయడం వల్ల సంవత్సరం మొత్తం కూడా మనకి ధనానికి, ధాన్యానికి అంటే తినడానికి కూడా లోటు అనేది ఉండదు అని తంత్రశాస్త్రంలో ఈ ఉపాయం చేయడం జరిగింది. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల లక్ష్మీమాత మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మనం పండగ అంటే దీపావళి పండుగ రోజున లక్ష్మీ పూజ చేస్తూ ఉంటాం. ఈ ఉపాయాన్ని వ్యాపారస్తులు కూడా చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయం చేయడానికి కావాల్సిన వస్తువులు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ ఉపాయాన్ని దీపావళి రోజు రాత్రి లక్ష్మీ పూజ అయిపోయిన తర్వాత చేయాలి. ఈ ఉపాయాన్ని 11 గంటల నుండి 1 గంట మధ్య ప్రాంతంలో చేయాలి. పండుగ అంటే రాత్రిపూట 11 నుంచి 1 గంట మధ్య ప్రాంతంలో చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు మీకు ఒక 5 పసుపు కొమ్ములు కావాలి, అలాగే 5 యాలకులు కావాలి, 5 అలాగే లక్ష్మీ గవ్వలు లేదా గవ్వలు కావాలి, అలాగే తామర పూసలు 5 కావాలి. కాస్త దీనికి ఒక 5 మినప గుళ్ళు అంటే పొట్టు ఉన్నవి నల్లగా ఉన్నవి మినప గింజలు కావాలి, అలాగే కొంచెం నల్ల నువ్వులు కావాలి, ఒక ఎర్రటి క్లాత్ కొత్త ముక్క కావాలి, అలా కొంచెం నీళ్లు గంగాజలం కావాలి. ఇది ఇలా లక్ష్మీ అమ్మవారు గణపతి ఉన్న పటం ముందు కానీ, లక్ష్మీ నారాయణ పటం ముందు కానీ, లక్ష్మీ అమ్మవారి పటం ముందు ఈ ఉపాయం చేయాలి. దీన్ని చేయడానికి ముందు మనం ఏం చేయాలంటే ఒక చూపిస్తాను నేను. ఒక వెండి గిన్నె తీసుకోండి. వెండి గిన్నె, ఈ ఉపాయానికి వెండి గిన్నె కావాలి, చిన్నదైనా పర్వాలేదు. ఎలా చేయాలో చెప్తాను. ఇలా పటం ముందు, అమ్మవారి పటం ముందు దీపాన్ని వెలిగించి దాని ముందు అమ్మవారి పటం ముందు ఇలా వెండి గిన్నె పెట్టి దాని లోపల మీరు ఎర్రటి క్లాత్ని వేయాలి. ఇలా చూపిస్తాను కూడా.
ఇలా క్లాత్ వేయండి. గిన్నె లోపల నుంచి ఇలా క్లాత్ వేయండి. క్లాత్ వేసిన తర్వాత మీరు ఈ గిన్నెలో మీరు చక్కగా ఏంటంటే దాని లోపల ఫస్ట్ ముందు 5 గవ్వలు వేయండి. ముందు 5 గవ్వలు వేయండి. తర్వాత తామర పూసలు 5 వేయండి. ఇది మీకు చూపించడం కోసం చేస్తున్న వీడియో మాత్రమే. 5 తామర పూసలు. ముందు లక్ష్మీ గవ్వలు, తెల్లటి గవ్వలని పర్వాలేదు. తర్వాత తామర పూసలు, తర్వాత పసుపు కొమ్ములు, 5 పసుపు కొమ్ములు. పెద్దవి వేయాల్సిన రూల్ ఏం లేదు, చిన్నవైనా వేసుకోవచ్చు. అంటే ఈ కొమ్ముని ముందు మామూలుగా చిన్న 2 ముక్కలు చేసి వాడుకోవచ్చు. చిన్న కొమ్ములు ఉంటే చిన్న కొమ్ములు కూడా వాడుకోవచ్చు. పసుపు కొమ్ములు పసుపు మాత్రమే వాడండి, నల్లటివి కాదు ఈ ఉపాయానికి. అంటే నల్ల పసుపుతో కూడా ఉపాయం ఉంటుంది, కానీ దీనికి పసుపు కొమ్ములు మామూలు పసుపు కొమ్ములే వాడండి. తర్వాత దీనిలో మీరు మనం మినపగింజలు వేసుకోవాలి. ఒక 5 మినపగింజల్ని 5, 1, 2, 3, 4, 5, 5 మాత్రమే. తర్వాత నువ్వుల్ని వేయాలి. కొంచెం నువ్వుల్ని దీని లోపల వేయాలి, నల్ల నువ్వులని, ఎక్కువ కాదు. తర్వాత మనం ఈ ఉపాయానికి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే లాస్ట్లో ఈ నువ్వులు వేసిన తర్వాత 5 యాలకుల్ని వేయాలి. 1, 2, 3, 4, 5. లాస్ట్లో 5 యాలకులు వేయాలి. వేసి అమ్మవారి ముందు ఇలా పెట్టి అమ్మవారికి దీపారాధన చేసి అమ్మవారి మంత్రాన్ని, మీకు ఇంట్లో కనుక తామర పూసల మాల ఉంటే ఆ మాలతో ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనుకోండి. లేదు మీకు మాల లేదు అంటే రుద్రాక్ష మాల ఉన్నా ఏ మాల ఉన్నా సరే జపం చేయండి. ఒకవేళ మాల లేకపోతే ఒక 5 నుంచి 10 నిమిషాల సమయాన్ని అమ్మవారి మంత్రాన్ని ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని అనుకోండి. లేదు మాకు శ్రీ సూక్తం చదువుకుంటామండి, మాకు అలవాటు ఉందండి అనుకునేవారు శ్రీ సూక్తాన్ని చదవచ్చు. అలాగే మంత్రజపానికి ఒకటి గుర్తుంచుకోండి, అమ్మవారికి సంబంధించిన ఏ మంత్రాన్నైనా సరే 108 సార్లు తగ్గకుండా జపం చేయాలి కంపల్సరిగా. మీకు గుర్తుంచుకోవాల్సిన చాలా ఇంపార్టెంట్ విషయం అది. మనం ఒకవేళ నేను అష్టోత్తరం చదువుకుంటానండి అనుకుంటే అమ్మవారి అష్టోత్తరాన్ని చదవండి. లేదు నాకు అష్టోత్తరం చదవడం రాదంటే ఓం మహాలక్ష్మి నమః అనుకోండి, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనుకోండి. నేను మహాలక్ష్మి నమః అనుకుంటాను గురువుగారు అంటే ఓం మహాలక్ష్మి నమః అనుకోండి. శ్రీ సూక్తం చదువుకున్న, అలాగే మనం మంత్రాన్ని చదివినా అష్టోత్తరాన్ని చదివినా చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు అలా రాత్రంతా ఈ గిన్నెని ఇలాగే వదిలేయండి. వదిలేసి ఉదయాన్నే లేచిన తర్వాత స్నానం చేసి మళ్ళీ అమ్మవారికి దీపారాధన చేసి అమ్మవారి ముందు పెట్టిన ఈ గిన్నెలోంచి ఒక గవ్వని ఒక యాలకని తీసుకోండి. ఇందుట్లోంచి ఇలా ఒక గవ్వని ఒక యాలకని తీసుకొని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఒక గవ్వ, ఒక యాలిక. తర్వాత ఈ మిగిలిన దానిని ఈ క్లాత్ని చక్కగా మూటగా కట్టండి. ఇందుట్లో ఉన్న అన్ని వస్తువుల్ని మూటగా కట్టండి. మూటగా కట్టండి. మూటగా కట్టి ఈ మూటని మీరు తీసి గిన్నెలోంచి తీసి మీ ఆ వ్యాపార సంస్థ అయితే కనుక మీ గల్లా పెట్టెలో కానీ డబ్బులు పెట్టుకునే దాంట్లో దాచుకోండి. ఇంటిలో మీ లాకర్లో డబ్బులు ఎక్కడైతే పెడతారో బీరువాలో ఇది ఈ మూటను తీసుకువెళ్ళి అక్కడ పెట్టండి, దాంట్లో పెట్టుకోండి. ఇది ఒక్కసారి చేస్తే ఇప్పుడు దీపావళి రోజు చేసాం కదా, మళ్ళీ నెక్స్ట్ దీపావళి వరకు ఈ మూటని అంటుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ దీపావళి రోజున ఈ మూటని తీసి పక్కన పెట్టి మళ్ళీ సేమ్ ఇలాగే కొత్త వస్తువులతో మళ్ళీ ఆ రోజు చేసుకొని మళ్ళీ బీరువాలో పెట్టుకోవాలి. ఈ తీసిన మూట ఏదైతే ఉందో ఆ మూటని పారే నదిలో కానీ కాలువలో కానీ చెరువులో కానీ, అంటే మంచినీరు ఉన్న దాంట్లో వదలాలి. సముద్రంలో కలపకూడదు, అలాగే రోడ్డు మీద పారేయకూడదు, మళ్ళీ దీన్ని చెట్టు మొదల్లో కూడా పెట్టకూడదు. అలాంటి మళ్ళీ రెండో రోజు అంటే ఆ రోజు తీసాం ఆ రోజు కలపాలని కాదు, రెండో రోజున తీసుకువెళ్ళి నీళ్ళలో కలిపేయండి. ఇది ఒక్క సంవత్సరంలో ఒక్కరోజు చేస్తే మీకు సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ విధంగా మనం చేయటం వల్ల అమ్మవారి యొక్క కృప కలుగుతుంది. ఇది దీపావళి రోజున చేయటం వల్ల మనకి సంవత్సరం మొత్తానికి ధనానికి లోటు అనేది ఉండదు. మన ఇంట్లో లక్ష్మీమాత స్థిరంగా ఉంటుంది. కొన్ని వస్తువులు పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే సహజమైన శక్తులు ఉంటాయి. ఇందులో వాడిన వస్తువుల గురించి చెప్తాను. గవ్వలు, పసుపు కొమ్ములు, యాలకులు, అలాగే మనకి గింజలు, నువ్వులు, మినుములు. అమ్మవారి యొక్క శక్తి, అలాగే గ్రహానుకూలత మన జాతకంలో కానీ మన మీద కుజ ప్రభావం ఉన్నా లేదా శుక్ర ప్రభావం తక్కువగా ఉన్నా, చంద్రుడి యొక్క అనుగ్రహం తక్కువగా ఉన్నా, మనకి శని భగవానుడు వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నా, రాహు వల్ల ఇబ్బందులు ఉన్న జాతకంలో ఈ ఉపాయం చేయటం వల్ల వారికి ఆ సమస్యల యొక్క ప్రభావం తగ్గి అనుకూలత ఏర్పడుతుంది. ఈ పదార్థానికి అమ్మవారి ముందు పెట్టడం వల్ల ఆ అద్భుతమైన శక్తి ఈ పదార్థంలోకి వస్తుంది. ఎందుకంటే మనం శుభసూచకంగా వాడే ఉంటాయి, ఆ శక్తిని ఆ సమయంలో ఆ పదార్థం అనేది తీసుకుంటుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఇంకొకటి చెప్తున్నాను, ఈ వస్తువులు దొరకలేదు గురువుగారు, మరి మా పరిస్థితి ఏంటి అడిగేవారు ఉంటారు. దొరకకపోతే చేయమాకండి, దొరికితేనే చేయండి. ఇవన్నీ కూడా ఇప్పుడు తామర పూసలు కానీ గవ్వలు కానీ పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతూ ఉంటాయి. ఇవన్నీ మనం నువ్వులు కానీ మినువులు కానీ మన ఇంట్లోనే ఉంటాయి. మన ఇంట్లో ఉండే పదార్థమే కానీ ఆ శక్తి అనేది అద్భుతంగా పనిచేస్తుంది. మరి గిన్నె చెప్పారు కదా గురువుగారు, గిన్నె లేకపోతే పరిస్థితి ఏంటి అంటే వెండి గిన్నె లేకపోతే చేయవద్దు, వెండి గిన్నెలోనే చేయాలి. ఎందుకంటే వెండి చంద్రుడికి సంబంధించిన లోహం, అమ్మవారికి సహోదరుడుగా చంద్రుని చెప్తారు. ఈ వెండి గిన్నెలో చేయటం వల్ల మనకి మనసుకు సంబంధించిన చంద్రబలం అనేది పెరుగుతుంది. సాధకులు ఎవరైతే ఉంటారో ధన పాయింట్ ఆఫ్ వ్యూలో వారికి అద్భుతమైన యోగం కలుగుతుంది. ఎందుకంటే ఈ పదార్థాన్ని సైన్స్ దాంట్లో దాగి ఉంది. అలాగే పెద్దలు ఏంటంటే మనకి పూజగా చెప్పారు కాబట్టి మనం పూజగా చేస్తూ ఉంటాం. పదార్థానికి ఉన్న శక్తిని మనం తెలుసుకోలేదు కాబట్టి ఆ పదార్థంలో ఉన్న శక్తిని మనం ఆ సమయంలో చేయటం వల్ల ఆ ఎనర్జీ ఆ పదార్థానికి వస్తుంది. మనం మరి పర్సులో పెట్టుకున్న వీటిలో పెట్టుకున్న ఈ రెండింటిని కూడా యాలకని అలాగే గవ్వని మీరు నెక్స్ట్ సంవత్సరం వరకు కూడా వాడుకోవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవారు అలాగే వాట్సాప్లో చూసేవారు, ఈ వీడియో చూసేవారు ఎవరైనా సరే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.